హలో, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మరి newyear శుభాకాంక్షలు అండి. మరి ఇక్కడ ఉన్నటువంటి నైన్త్ టెన్త్ మరి సిలబస్ చదవాలా వద్దా? మరి రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ సిలబస్ చదివి విద్యార్థులందరూ కూడా అక్కడ సబ్జెక్టు అండ్ టైం కూడా వేస్ట్ చేసుకోవడం జరిగిందండి. మరి తెలుగు సబ్జెక్టులో ఏ విధమైన అంశాలు చదవాలి, దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందామండి. ఈ మిస్టేక్స్ రెండు వేల ఇరవై ఐదు మరి DSC రాసేప్పుడు ఏ మిస్టేక్స్ అయితే చేశారో అదే మళ్ళీ మళ్ళీ చెయ్యొద్దండి అనే నా ఒక్క విన్నపం. తర్వాత మీ ఇష్టం. మరి దానికి సంబంధించి వివరాలు ఏంటి అనే దాన్ని కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే అమ్మా, మరి ఈ newyear సందర్భంగా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ నుంచి ఇస్తున్నటువంటి స్పెషల్ ఆఫర్ ఏంటి సార్ అంటే మరి తెలుగు కంటెంట్ అమ్మా. మరి మేము చెప్పాల్సిన అవసరం లేదండి. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలలో టెట్లలో మరి ఆల్రెడీ ఒక DSC జరిగింది, ఆల్రెడీ మూడు టెట్లు జరిగాయి. ఎక్కడా కూడా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో కూడా తెలుగు సబ్జెక్ట్ నుంచి మనం మెటీరియల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు రావడం జరిగింది. నేను చెప్పడం కాదమ్మా, ఆల్రెడీ ఆ ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మన మెటీరియల్ నుంచి ఏ పేజీ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది అనే దాన్ని కూడా నేను మీకు లైవ్ పేజీ నెంబర్తో సహా చూ చూపిస్తున్నాను. మరి ఆ పుస్తకమే ఈ పుస్తకం అండి. మరి మన పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంతమ్మా అంటే మామూలుగా మనం ఇచ్చిన ప్రైజే ఎంతమ్మా అంటే గతంలో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ పుస్తకాన్ని అందజేయడం జరిగిందండి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం సార్ అంటే మరి ఈ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఈ తెలుగు కంటెంట్ పుస్తకాన్ని అండ్ దీనికి సంబంధించి తెలుగు బిట్ బ్యాంక్ అమ్మ అంటే దాదాపు నాలుగు వేలకు పైగా ప్రశ్నలతో రూపొందించబడినటువంటి తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకాన్ని ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్ తరపున ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి ఆ తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకాన్ని గతంలో మనం ఏ కాస్ట్కి ఇచ్చాం సార్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చామండి. మరి ఫోర్ హండ్రెడ్ ఆ టూ ఫిఫ్టీ ఎంత సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఆ రెండు పుస్తకాలు మనం విడివిడిగా ఇవ్వడం జరిగింది. కానీ ఈ newyear సందర్భంగా ఈ రెండు పుస్తకాల్ని మనం ఏ ప్రైస్కి ఇస్తున్నాం సార్ అంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఈ రెండు పుస్తకాలు ఇస్తున్నాం. సో కావాల్సిన వారు వెంటనే మన నెంబర్లు అయితే సంప్రదించండి. ఒకవేళ సార్ మాకు ఏమైనా క్లాసెస్ ఇస్తారా అంటే క్లాసెస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. మరి ఎంతమ్మా క్లాసెస్తో కలుపుకొని అంటే క్లాసెస్తో కలుపుకొని అంటే మీకు newyear సందర్భంగా జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే యాడ్ చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి క్లాసెస్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మెటీరియల్, దీనితో పాటు తెలుగు బిట్ బ్యాంక్ నాలుగు వేలకు పైగా ప్రశ్నలతో ఉన్నటువంటి తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకాన్ని కూడా మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సార్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఈ మెటీరియల్కి దానికి, కానీ మరి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఎందుకమ్మా అంటే క్లాసెస్ ఇస్తున్నాం కదా అండి, దానికి సంబంధించి జిఎస్టీ ఆ యాప్ యూఎస్ ఛార్జెస్ అనేవి మీరు పెట్టుకుంటే చాలు, ఆ క్లాసెస్ కూడా నేను ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే మరి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ని మనం రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకాన్ని మనము ఎంతకిస్తున్నాం సార్ ఈ newyear సందర్భంగా అంటే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఈ పుస్తకాన్ని అందిస్తున్నాం. డైరెక్ట్ మీ ఇంటికే కొరియర్ చేయడం అనేది జరుగుతుందండి. అండ్ ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఏంటమ్మా అంటే మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో సారీ జూన్లో జరిగినటువంటి ప్రశ్నలకు సంబంధించిన ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ని కూడా మీకు ఉచితంగా మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సో అన్ని సబ్జెక్టులు ఒకరే ఎక్స్ప్లెనేషన్ చేసి అలా ఇవ్వడం లేదు. ప్రతి ఒక్క సబ్జెక్టుకి ఒక్కొక్క ఫ్యాకల్టీని పిలిపించి మరి ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ చేత ప్రతి ప్రశ్నకి కూడా ఎక్స్ప్లెనేషన్ చేయించడం అనేది కూడా జరుగుతుందండి. సో తెలుగు కానీ, సైకాలజీ కానీ, ట్రై మెథడ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ ఈ సబ్జెక్ట్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా అందించడం జరుగుతుంది. జస్ట్ ఈ టూ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఈ పుస్తకాన్ని అందిస్తున్నాను. అండ్ ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ నెక్స్ట్ వన్ మనం పరిశీలించుకుంటే ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఆరు అండి. సార్ చాలా మంది రెండు వేల ఇరవై ఐదులో చెప్పానమ్మా, అమ్మా ఇలా చదవండి, నైన్త్ టెన్త్ ఇలా బేసిస్ అంశాలని పరిశీలించుకోండి చదవండి అమ్మా అనేసి చాలా మందికి చెప్పానండి. మరి వాళ్ళందరూ కూడా ఎక్కడా కూడా పట్టించుకోలేదు నాన్న. రెండు వేల ఇరవై ఐదు డి DSC కి సంబంధించి చెప్పానండి. ఏమని చెప్పాను సార్ అంటే, సార్ ఈ అంశాలు మాత్రమే చదవండి అమ్మా, ఇవి మాత్రమే చదవండి, మరి ఆ అంశాలకి తక్కువ ప్రాధాన్యత ఇవ్వండి మరి DSCలో అనేసి చాలా మంది చెప్పాను. మరి చాలా మంది పట్టించుకోకుండా మరి మొదటి పేజీ నుంచి నైన్త్ టెన్త్ కూడా పూర్తిగా చదివేసుకొని మరి ఆ నైన్త్ టెన్త్లో నుంచి బిట్లు అయితే రాలేదండి. ఎందుకు రాలేదు సార్ నువ్వు చూసావా అంటే తెలుగు సబ్జెక్ట్లో నేను చూశానండి. ఎందుకు సార్ అంటే మనకు మొత్తం పది ఎస్జిటి క్వశ్చన్ పేపర్లు అనేవి నిర్వహించారండి. ఈ పది ఎస్జిటి క్వశ్చన్ పేపర్లు ఒక్కొక్క క్వశ్చన్ పేపర్లో మరి పదహారు క్వశ్చన్లు కంటెంట్ అండ్ గ్రామర్ నుంచి రావడం జరిగింది. ఇందులో పరిశీలించుకుంటే పది ఇంటూ పదహారు అంటే దాదాపు నూట అరవై క్వశ్చన్లు తీసుకున్నప్పుడు ఈ నూట అరవై క్వశ్చన్లలో కూడా ఏ ఒక్క ప్రశ్న కూడా ఏ ఒక్క ప్రశ్న కూడా not only రెండు మూడు కాదమ్మా, ఏ ఒక్క ప్రశ్న కూడా నైన్త్ టెన్త్ క్లాస్ నుంచి రాలేదు అండి. కంటెంట్ విషయం మాత్రమే మాట్లాడుతున్నా. అంటే కవి పరిచయాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, ఉద్దేశాలు, నేపథ్యాలు, ఆ పాఠ్యాంశంలో ఉన్నటువంటి పాత్రలు, వీటి వరకు చెప్తున్నాను. ఎక్కడా కూడా నైన్త్ టెన్త్ నుంచి ఒక్క ప్రశ్న కూడా రాలేదండి. ఇదే విషయాన్ని అప్పుడు చెప్పాను, కానీ ఎలా చదవాలి అనే దాన్ని కూడా చెప్పానండి. మరి అలాంటి తప్పులు చేయకుండా ఉండడమే నా ముఖ్య ఉద్దేశం కాబట్టి మరి ఇక్కడ పరిశీలించుకుందాం నాన్న. మరి తెలుగులో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించడం ఎలా? రెండు వేల ఇరవై ఐదు DSC చేసిన తప్పులు మళ్ళీ చేయకండి. తర్వాత తొమ్మిది పది తరగతుల సిలబస్లో ఏమి చదవాలి? మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే తెలుగులో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించాలంటే చాలామంది పబ్లికేషన్స్ కానీ, చాలామంది యూట్యూబర్స్ కానీ, చాలామంది ఫ్యాకల్టీలు కానీ వాళ్ళ యొక్క క్రెడిబిలిటీ కోసం ఏం చేస్తున్నారు సార్ అంటే నైన్త్ టెన్త్ కూడా చదవండి, నైన్త్ టెన్త్ కూడా మా యాప్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నీకు అందిస్తున్నాను అని చెప్తున్నారు. మరి విద్యార్థులందరూ ఏం చేస్తున్నారు సార్ అంటే అవురా అందులో ఉంది కదా అనేసి బ్లైండ్గా ఫాలో అవుతున్నారండి. మీరు ఎక్కడైనా నైన్త్ టెన్త్లో క్వశ్చన్ వచ్చినట్లు కంటెంట్ విషయంలో మాట్లాడుతున్నా, గ్రామరు, అర్థాలు, పర్యాపదాలు వాటి విషయంలో కాదు, కంటెంట్ విషయంలో మాట్లాడుతున్నా. ఎక్కడైనా ఒక్క క్వశ్చన్ అయినా వచ్చిందా? ఒక్క క్వశ్చన్ కూడా రాలేదండి. తిక్కనకు సంబంధించి మాత్రమే వచ్చింది. అది కూడా ఎందుకు వచ్చిందో నేను చెప్తాను, అది కూడా మీకు క్లారిటీ వినండి. మరి ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే కంటెంట్ అండి. మరి కంటెంట్ విషయంలోకి వస్తే నాన్న, మరి ఈ కంటెంట్ విషయంలో మనం ఏం చేయాలి సార్ అంటే ఖచ్చితంగా నీకు వీలైతే ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని లెసన్స్ అంటే ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవిపరిచయాలు ఏ టు జెడ్ ప్రతి ఒక్కదాన్ని కూడా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సి ఉందండి. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే గ్రామర్ అంటే వ్యాకరణం విషయంలో అంశాలు చదవాలి సార్ అంటే సిలబస్లో ఏమిచ్చిండో అదే సందులే, అదే సమాసాలే, అదే ఛందస్సే, అదే అలంకారాలే నువ్వు చదవాల్సి ఉంటుంది. కానీ లెవెల్ ఏంటమ్మా అంటే గ్రామర్ విషయంలోకి వచ్చేసరికి మాత్రం మీరు ఏం చేయాలి సార్ అంటే నైన్త్ క్లాస్ అండ్ టెన్త్ క్లాస్లలో ఉన్నటువంటి గ్రామర్ తాలూకు అంశాలని కూడా చదవండి. ఏంటమ్మా నైన్త్ క్లాస్ అండ్ టెన్త్ క్లాస్లలో ఉన్నటువంటి వ్యాకరణం తాలూకు అంశాలంటే ప్రతి లెసన్ వెనకాల ఏమైతే గ్రామర్ ఉంటుందో ఆ లైవ్ ఎగ్జాంపుల్ని, ప్రతి ఎగ్జాంపుల్ని నువ్వు చదవాల్సి ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. అండ్ పదజాలము అండి. మరి పదజాలం అంటే ఏంటి సార్ అంటే అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, వ్యుత్పత్త్యార్థాలు, ప్రకృతి వికృతులు, ఇలాంటి అంశాలు తీసుకున్నప్పుడు ఈ అంశాలు కూడా మనం ఏ క్లాస్ వరకు చదవాలి సార్ అంటే ఇవి కూడా నాన్న నైన్త్ టెన్త్ అంటే పదవ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్థాన్ని, ప్రతి పర్యాయ పదాన్ని, ప్రతి నానార్థాన్ని, ప్రతి జాతీయాన్ని, ప్రతి సామెతను కూడా మనం చదవాల్సి ఉంటుందండి. సో గ్రామరు, పదజాలం అంటే సందులు కానీ, సమాసాలు కానీ, వాక్యాలు కానీ, ఛందస్సు కానీ, అలంకారాలు కానీ, అర్థాలు కానీ, పర్యాయ పదాలు కానీ, నానార్థాలు కానీ ఇవన్నీ కూడా ఏం చేయాలి సార్ అంటే ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు చదవాల్సి ఉంటుంది. కానీ కంటెంట్ విషయంలోకి వస్తే అంటే కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, నేపథ్యాలు, ఎవరు ఎవరితో ఏమన్నారు, ఇలాంటి అంశాలను మాత్రం మీరు ఏం చేయాలి సార్ అంటే ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే చదవాల్సి ఉంటుందండి. ఒకవేళ సార్ మేము చదవల్లా, ఎక్కువ చదువుతాం సార్, మరి హాఫ్ మార్క్తో అయినా DSCలో జాబ్ మిస్ అయితే మా పరిస్థితి ఏంటి సార్ అని చాలా మందికి క్వశ్చన్ మార్క్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ అలా చదవాలి అనుకున్న వాళ్ళకి ఒక చిన్న సజెషన్ ఏంటమ్మా అంటే చదవండి. ఎలా సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాన్న ఎనిమిదవ తరగతి లోపు ఏ కవులైతే వచ్చారో లేదా ఏ కవయిత్రులైతే వచ్చారో, మరి ఏ రచయితలైతే వచ్చారో, మరి ఆ ఎనిమిదవ తరగతి లోపు ఉన్నటువంటి కవి మనకు ninth class and tenth క్లాస్లో కూడా వస్తే, అంటే తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతిలో కూడా అదే కవి రచించిన పాఠ్యాంశం ఏమైనా ఉంటే అప్పుడు నువ్వు ఏం చేయాలి సార్ అంటే ఆ లెసన్ని చదువు, ఆ కవి పరిచయాన్ని చదువుకుంటే నీకు టైం అనేది సేఫ్ అవ్వడం అనేది జరుగుతుందండి. మరి అందుకే మనకి తిక్కన గారు మనకి నాలుగవ తరగతిలోనో లేదా ఐదవ తరగతిలోనో రావడం జరిగిందండి. మరి ఇదే తిక్కన గారు మనకు నైన్త్ టెన్త్ క్లాస్ తరగతుల్లో కూడా కనిపించడం అనేది జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని అంటే స్టాండర్డ్ అన్నాడు కాబట్టి మరి ఆ పది క్వశ్చన్ పేపర్లో అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి పది క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ మాత్రమే వచ్చింది తిక్కనకు సంబంధించి. అది కూడా ఎక్కడుందమ్మా అంటే నైన్త్ టెన్త్ క్లాస్లలో రావడం జరిగింది. సార్ మరి లో క్లాసెస్లో లేదా అంటే ఈ క్వశ్చన్ లో క్లాసెస్లోనే ఉందండి, కానీ అక్కడ కూడా ఉంది కాబట్టి చాలా మంది నైన్త్ టెన్త్లో నుంచి ఇచ్చారు అని భ్రమపడుతున్నారు. కానీ ఈ తిక్కనకు సంబంధించిన సమాచారం అనేది మరి ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ క్లాస్లో మనకి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఉంది. కానీ కొంతమంది అలా అనుకుంటున్నారు కాబట్టి అలా చెప్తున్నానండి. కానీ మీరు ఒకవేళ ఎవరైనా కవులు కానీ, పాఠ్యాంశాలు కానీ, ప్రక్రియలు కానీ, ఇతివృత్తాలు కానీ, నేపథ్యాలు కానీ చదవాలి అనుకుంటే ఎయిత్ క్లాస్ లోపు ఏ కవి అయితే వచ్చాడో అదే కవి మీకు నైన్త్ టెన్త్ క్లాసులలో వస్తే మరి ఆ కవికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఆ పాఠ్యాంశాన్ని మీరు చదువుకుంటే ఎక్కడా కూడా మార్క్ మిస్ అవ్వకుండా ఉండేకి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా మీరు చదవాల్సి ఉంటుందమ్మా. మరి ఏమేమి ఉన్నాయి సార్ ఆ లెసన్స్ ఏమున్నాయి సార్ నైన్త్ టెన్త్లో, మరి ఆ లెసన్స్ మాత్రమే చదువుకుంటాం, అవి కూడా చెప్పండి సార్ అంటే అవి కూడా నేను మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి టెక్స్ట్ బుక్ను ఒకసారి చూసేసి మరి ఏ లెసన్స్ ఏ లెసన్స్ మీరు చదవాలా నైన్త్ టెన్త్లో అనే దాన్ని కూడా నేను క్లియర్గా మీకు చెప్పడం అనేది జరుగుతుందండి.